మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ప్రతి ఒక్కరికి డబ్బు సంపాదించాలని, కోటీశ్వరులు కావాలని, అనుకున్నది కొనుక్కోవాలని, మంచి జీవితం జీవించాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది my dear friends. కానీ అది ఎందుకు సాధ్యం కావడం లేదు అనే దాని గురించి చాలామందికి తెలియదు. అయితే ఈ వీడియోలో మీకు డబ్బులు సంపాదించే రహస్యం గురించి ఒక ఐదు స్కిల్స్ ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు కుదిరితే మీకు కుదిరితే ఈ ఐదు స్కిల్స్ను మీరు ఫాలో అవ్వండి, ఆచరణలో పెట్టండి. ఖచ్చితంగా ధనం సంపాదించడంలో ఈ రహస్యం మీకు ఉపయోగపడుతుందని నమ్మండి my dear friends. అలాంటి నమ్మకంతో ఈ వీడియో చూడండి. మనం టాపిక్లోకి వెళ్దాం. My dear friends, first skill ఏంటంటే కష్టపడండి. ఎస్ my dear friends, మీరు ఎంత పాజిటివ్గా ఉన్నా కూడా ఏది ఏ పని చేయకపోతే మీరు డబ్బులు సంపాదించలేరు my dear friends. మీరు డబ్బులు సంపాదించడానికి ఏదో ఒక స్కిల్స్ని అభివృద్ధి చేసుకోండి. ఎస్ my dear friends, ఏదో ఒక స్కిల్స్ని అభివృద్ధి చేసుకోండి. గుర్తుపెట్టుకోండి my dear friends, ప్రతి ప్రతి విజయవంతమైన వ్యక్తి కథలో ఖచ్చితంగా ఒక విషయం ఉంటుంది. అదే ఏంటంటే వారు కష్టపడ్డారు, కష్టపడి సాధించారు, కొత్త స్కిల్స్ నేర్చుకున్నారు అని. మీరు ఎంత కష్టపడతారో అంతలా సంపాదించగలుగుతారు అని గుర్తుపెట్టుకోండి my dear friends. Okay, ఇది మొదటి స్కిల్ అండి. రెండో స్కిల్స్ ఏంటంటే my dear friends, freelancing ద్వారా డబ్బులు సంపాదించండి. ఎస్ my dear friends, మీకు బిజినెస్ స్కిల్స్ ఉంటే కనుక ఫ్రీలాన్సింగ్ ద్వారా మీరు డబ్బులు సంపాదించండి. మీరు ప్రొఫెషనల్ స్కిల్ స్కిల్స్ ద్వారా, అంటే మీరు నేర్చుకున్న స్కిల్ ద్వారా రాత కావచ్చు, డిజైనింగ్ కావచ్చు, కోడింగ్ కావచ్చు, ఇలాంటి స్కిల్స్ నేర్చుకోండి my dear friends. ఇలాంటి నేర్చుకొని వెబ్సైట్లలో పనిచేసి డబ్బు సంపాదించవచ్చండి. ఇది ప్రతి ఒక్కరూ ఇన్కమ్ డబ్బు పెట్టుబడి లేకుండా చేసుకోవాల్సిన ఒక గొప్ప అవకాశం my dear friends, freelancing ద్వారా డబ్బు సంపాదించడం. Yes my dear friends. Okay, అలాగే మూడవ స్కిల్ ఏంటంటే my dear friends, స్థిరమైన ఆదాయానికి ఆన్లైన్ మార్గాలు ఎంచుకోవడం my dear friends. ఈరోజు చాలా చాలా అవకాశాలు ఆన్లైన్లో ఉన్నాయండి. అది బ్లాగింగ్ చేయడం కావచ్చు, యూట్యూబ్ని డెవలప్ చేసుకోవడం కావచ్చు, పాడ్కాస్టింగ్ కావచ్చు. జ్ఞానం పెంచుకొని మీ యొక్క అభిరుచులను పంచుకోండి my dear friends. సంవత్సరం వ్యవధిలోనే మీరు లక్షల రూపాయలు సంపాదించగలుగుతారు, గుర్తుపెట్టుకోండి. యూట్యూబ్లో మీరు పెట్టు పెట్టుబడి పెట్టవలసిన అవసరం లేదు, బ్లాగింగ్ చేయాలంటే పెట్టుబడి పెట్టవలసిన అవసరం లేదు, పాడ్కాస్ట్ చేయడం ద్వారా పెట్టుబడి పెట్టవలసిన అవసరం లేదు my dear friends. Just మీరు స్కిల్స్ డెవలప్ చేసుకొని దానిని ఆచరణలో పెడితే చాలండి, మీరు డబ్బులు సంపాదించగలుగుతారు. గుర్తు గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే గూగుల్ యాడ్సెన్స్ ద్వారా మీరు డబ్బులు అప్లైడ్ మార్కెటింగ్ వంటి అవకాశాలు మీకు అదనపు ఆదాయాన్ని ఇస్తున్నాయని గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే గూగుల్ యాడ్సెన్స్ అంటే మీరు యూట్యూబ్లో వీడియోలు చేసి గూగుల్ యాడ్సెన్స్ ద్వారా మీరు ఎలిజిబిలిటీ అయితే మీకు డబ్బులు వస్తాయి. అలాగే అప్లైడ్ మార్కెటింగ్ ద్వారా కూడా మీకు డబ్బులు వస్తాయి. మీ దగ్గర ఒక ప్రోడక్ట్ ఉంది, ఆ ప్రోడక్ట్ని మీరు యూట్యూబ్లో కానీ ఇంటర్ ఇన్స్టాగ్రామ్లో కానీ బ్లాగింగ్ ద్వారా కానీ ఎలాగైనా మీరు దాన్ని అమ్మొచ్చు, ఆన్లైన్ ద్వారా అమ్మొచ్చండి. దాని ద్వారా మీరు చాలా డబ్బులు సంపాదించవచ్చు, గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే నాలుగో స్కిల్స్ ఏంటంటే అవకాశాలను గుర్తించడం my dear friends. Yes, అవకాశాలను గుర్తించడం అండి. కొత్త అవకాశాలను గుర్తించాలండి. అలా ఎట్లా గుర్తించాలి అంటే మీరు కొత్త అవకాశం గుర్తించి వాటిని ఆచరణలో పెడితే మీరు డబ్బులు సంపాదించగలుగుతారు my dear friends. అవకాశాలు ఏంటంటే ఆన్లైన్ ట్యూటరింగ్ అండి, స్టాక్ ట్రేడింగ్, ఆన్లైన్ సర్వే, ఇలాంటి చాలా చేయొచ్చు. ధైర్యంగా ప్రయత్నించండి. మీ దగ్గర మీకు ఏదైతే స్కిల్ ఉందో దానిని ధైర్యంగా ప్రయత్నించండి, తప్పకుండా నేర్చుకోండి. ఒకవేళ స్కిల్స్ లేకపోతే నేర్చుకోండి, అంతేగాని వదిలిపెట్టకండి my dear friends. ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారని నమ్మండి. అలాగే ట్రెండింగ్ టాపిక్స్ మీద వీడియోలు చేయండి. ట్రెండింగ్ వీడియోలు మీరు వీడియోలు కనుక యూట్యూబ్లో వీడియోలు కనుక మీరు అప్లోడ్ చేస్తే ట్రెండింగ్ టాపిక్స్ మీద వీడియోలు చేయండి. లేదా ఆడియోలు రూపొందించడం ద్వారా కూడా మీరు ఆదాయం మీకు ఆదాయం సంపాదించడం సాధ్యమని నమ్మండి my dear friends. ఇది ఫోర్త్ స్కిల్స్ అండి. నాలుగో స్కిల్ my dear friends. ఖచ్చితంగా మీరు ఈ స్కిల్స్ నేర్చుకుంటే ఖచ్చితంగా ధనవంతులు అవుతారు నమ్మండి my dear friends. అలాగే ఐదో స్కిల్స్ my dear friends, డబ్బు మాత్రమే లక్ష్యంగా పెట్టుకోకండి my dear friends. మీ పని మీరు చేసుకుంటూ పోండి, డబ్బు మాత్రమే లక్ష్యంగా పెట్టుకోండి. జీవితంలో డబ్బు సంపాదించడం తప్పనిసరి అయినా కూడా మనం మంచి సంబంధాలు అంటే రిలేషన్స్, ఫ్రెండ్షిప్స్, ఎక్కువ పరిచయాలు పెంచుకోవడం ఇవన్నీ చేయండి. వ్యక్తిగత పురోగతి ఇది చాలా ముఖ్యం నమ్మండి. కేవలం డబ్బు కోసం పరిగె పరిగెత్తడం కన్నా మీరు ఏం చేస్తున్నారో, ఎవరితో ఉంటారో కూడా ముఖ్యమే my dear friends. మీరు నెగటివ్ మాటలు చెప్పే వాళ్ళతో ఉన్నారా, లేదా పాజిటివ్ మాటలు నువ్వు చేయగలుగుతావు, నువ్వు ఏదైనా సాధించగలుగుతావు అని మిమ్మల్ని మోటివేట్ చేసే వారితో ఉన్నారా అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. గుర్తుపెట్టుకోండి my dear friends, విజయం అనేది మన కష్టమైతే డబ్బు దాని ఫలితం గుర్తుపెట్టుకోండి. విజయం అనేది అది మన కష్టమైతే డబ్బు అనేది దాని ఫలితం. కానీ నిజంగా my dear friends, ఆనందాన్ని గౌరవాన్ని సంపాదించాలంటే మీరు మెరుగైన వ్యక్తిగా మారాలండి. మీరు డబ్బు సంపాదించాలా, మెరుగైన మీ దగ్గర స్కిల్స్ ఉన్నాయని నిరూపించుకోవాలి my dear friends. అందుకోసమని పని తప్పకుండా చేయాలి, గుర్తుపెట్టుకోండి. పని తప్పకుండా చేయాలి. కొత్తదనం నేర్చుకుంటేనే మీకు ఆ యొక్క డబ్బు తత్వం మీకు వంటపడుతుంది my dear friends. దానికోసం మీరు పని చేస్తారు, ఖచ్చితంగా మీకు డబ్బు వస్తుంది my dear friends. My dear friends, మీరు ధనవంతులు కావాలి అంటే, డబ్బు సంపాదించాలంటే ఖచ్చితంగా my dear friends ఇప్పుడు నేను చెప్పే విషయాలు అలవాటు చే అలవర్చుకోండి. ప్రతిరోజు ఒక కొత్త స్కిల్స్ నేర్చుకోండి, ఖచ్చితంగా నేర్చుకోండి. అవకాశాలు కనుక్కునే ధ్యేయాన్ని అంటే ధైర్యాన్ని ఉంచండి, మీదల్లో ఉంచండి. ఖచ్చితంగా వాటిని ప్రయత్నం చేస్తే నాకు అవకాశాలు వస్తాయని నమ్మండి. అలాగే డబ్బును పక్కన పెట్టేసి వ్యక్తిత్వ విలువ మీద సంబంధాలను పెంపొందించుకోండి. డబ్బు కోసం కాకుండా మీ పని మీరు చేస్తూ పోండి, డబ్బు మీ వెనుకల పరిగెట్టుకుంటూ వస్తుందని నమ్మండి my dear friends. మీరు నిజంగా సంపాదించాలనుకుంటే క్రమశిక్షణ, అభిరుచి, ధైర్యం, కొత్తదనాన్ని మున్ కొత్తదనాన్ని ముందుకు తీసుకెళ్ళండి my dear friends. ఖచ్చితంగా మీరు డబ్బులు సంపాదిస్తారండి. ప్రతి ఒక్కరూ సంపాదించగలరు, గుర్తుపెట్టుకోండి. మానసికంగా ధైర్యంగా ప్రతిరోజు మీరు ఒక చిన్న చిన్న అడుగులతో మీ గమ్యాన్ని చేరుకోవచ్చు, మీరు అనుకున్నది సాధించవచ్చు అని గుర్తుపెట్టుకోండి my dear friends. My dear friends, ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. డబ్బు సంపాదించడంలో ఈ ఐదు రకాల రహస్యాలు అంటే ఈ ఐదు స్కిల్స్ కూడా మీరు నేర్చుకొని నేర్చుకోండి my dear friends. మనిషి తలుచుకుంటే ఏదైనా సాధ్యమే అని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఖచ్చితంగా మీరు డబ్బు సంపాదించాలంటే మీ కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎప్పుడు ఈ ఐదు స్కిల్స్ నేర్చుకొని వాటిని ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే my dear friends, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చిందని నమ్ముతున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.